అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు ఒక మంచి అప్డేట్తో ముందుకు వచ్చాం ఫ్రెండ్స్. ఆ అప్డేట్ ఏంటంటే తెలంగాణలో 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అన్నారు. ఆ అంశంపై ఈరోజు కీలక నిర్ణయం తీసుకున్నాం ఫ్రెండ్స్. అప్డేట్ ఈ వీడియోలో తెలుసుకుందాం. రైతులకు శుభవార్త, రుణమాఫీపై కీలక నిర్ణయం తీసుకున్న రేవంత్ రెడ్డి రైతులకు రుణమాఫీ చేస్తానని షాకింగ్ న్యూస్ అయితే చెప్పింది తెలంగాణ ప్రభుత్వం. ఇక మన సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మనకు ఈ తేదీ నుంచి ఈ తేదీ లోపల ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారికి మాత్రమే రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలు ఒకేసారి రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక తేదీ అనేది విడుదల చేయడం జరిగింది. ఇక ఏ తేదీలోపు ఏ తేదీ నుండి ఏ తేదీ తీసుకున్న వారికి రుణమాఫీ అవుతుంది, మనకి ఎప్పటి నుంచి రుణమాఫీ ప్రక్రియ అనే తేదీ మొదలు పెడుతున్నారు అనే వివరాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో, అంటే లోన్లు 2 లక్షల రూపాయలు తీసుకుని సక్రమంగా బ్యాంకులకు అసలు వడ్డీ కలిపి చెల్లిస్తున్నారో అటువంటి రైతులకు కూడా రుణమాఫీ చేస్తానని మన సీఎం రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. ఇక 2 లక్షల వరకు సంబంధించి ఒకేసారి రుణమాఫీ అయితే చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఏ తేదీ నుంచి ఏ తేదీ లోపల తీసుకున్న రుణాలు వారికి మాత్రమే ఈ 2 లక్షల రూపాయల రుణమాఫీ వర్తిస్తుందని ఇక్కడ మనకు నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. ఇక నోటిఫికేషన్ ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే రైతులకు ఒకేసారి రుణమాఫీ చేయబోతున్నారు. విడతల వారీగా బ్యాంకులకు చెల్లించినట్లు తెలుస్తుంది. 2023 డిసెంబర్ 7 ముందు గుర్తు పెట్టుకోండి. ఈ డేట్ ఖచ్చితంగా ఈ డేట్ మీరు రుణాలు తీసుకొని మీకు డబ్బులు అయితే రుణమాఫీ అవుతుంది. 2023 డిసెంబర్ గత సంవత్సరం గత నెల 7 తేదీ వరకు రుణాలను మాఫీ చేయనున్నట్లు సమాచారం. అయితే ఇక 2 లక్షల లోపు రుణాలు సుమారు 28,000 కోట్లు ఉంటాయని ప్రభుత్వం అంచనా వేసింది. కాబట్టి మీకు గత డిసెంబర్ నెల 7వ తేదీలోపు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా రైతు రుణాల కింద ఒకేసారి 2 లక్షల రూపాయలు ఇవ్వనున్నారు. గత ప్రభుత్వం మాధురి విడతల వారీగా అయితే ప్రభుత్వం అయితే రుణమాఫీ చేయలేదని ఒకేసారి రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. అయితే అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం 13 కోట్ల వరకు మాఫీ చేసింది. మిగతా మాఫీలు కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పింది. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మరో అప్డేట్తో మీ ముందుంటా. Please do subscribe more updates. Thank you. Jai Hind.